నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లి హస్మత్ పెట్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సైరస్ ల్యాబ్స్ సంస్థ సహకారంతో ఉచితంగా 8 కంప్యూటర్లను పంపిణీ చేశారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను కూకట్పల్లి శాసనసభ్యుడు మాధవరం కృష్ణారావు ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో విద్యార్థులకు కంప్యూటర్లు అందిస్తున్నట్లు తెలిపారు. 2024-25 అకాడమిక్లో 10వ తరగతి పరీక్ష రాసే విద్యార్థులు 10 గ్రేడ్ పాయింట్లతో పూర్తి స్థాయిలో ఉత్తీర్ణత సాధిస్తే ఒక్కో విద్యార్థిని 1,00,000 రూపాయల చొప్పున ఇస్తానని ప్రకటించారు. విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం అందించాలన్న ముఖ్య లక్ష్యంతో ముందుకు వస్తున్న సైరస్ ల్యాబ్ సంస్థను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల స్థితిగతులను మెరుగుపరిచి వారికి ప్రైవేటు పాఠశాలకు దీటుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు.
ఈ కూకట్పల్లి అసెంబ్లీలోనే మా ఎమ్మెల్యే గారు ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా వాళ్ళకు ఏసుంటి సమస్యలు ఉన్నా కానీ, వాళ్ళకు బ్యాగ్స్ కానీ బుక్స్ కానీ, ఈ కొత్త కనబడే రూమ్లన్నీ కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కట్టడం జరిగింది. మూడు మూడు ఫ్లోర్లన్నీ కూడా వాళ్ళకు ఏసుంటి సమస్య ఉన్నా నేనున్నా అని ప్రతి దాంట్లో, ఈవెన్ కరెంట్ లేకుంటే కూడా కరెంట్ బిల్లు విషయంలో కానీ, బాత్రూమ్ విషయంలో కానీ, ఇది ఒక్కటేంటంటే ఈ సార్ల నిర్లక్ష్యం వల్లే అది ఆగిపోయింది. లేకపోతే ఈ పాటికి అది కూడా 3 ఫ్లోర్ల బిల్డింగ్ ఎప్పుడూ అయిపోయేది. అది మేము దానికి ఎంతో కృషి చేశాము. ఎలక్షన్ రావడము, దాంట్లో గవర్నమెంట్ మారడంలో కొద్దిగా అయిపోయింది. తప్పకుండా మా ఎమ్మెల్యే గారు దాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన తీసుకొని మేమంతా కూడా దాన్ని కంప్లీట్ చేయడానికి సహకరిస్తాము. పిల్లలు కోరేదంతా ఒకటే, ఈ పిల్లలను మా ఎమ్మెల్యే గారు ఈ సంస్థ వాళ్ళని తీసుకొచ్చి ఈ కంప్యూటర్లు మీ దాకా తీసుకొచ్చినందుకు పెద్దలందరూ చెప్పడం జరిగింది. భవిష్యత్తు మీరు, ఎందుకంటే మీరే రేపు దేశానికి దృష్టి, ఎందుకంటే మీ అసలు యూత్ రేపు దేశానికి ఎంతో అవసరం. ఇక్కడ కలెక్టర్ కావాలన్నా, ప్రజాప్రతినిధులు కావాలన్నా, ఒక ఆఫీసర్ కావాలన్నా మీరందరూ కూడా తయారైపోతే మన దేశానికి ఎంతో ఉపయోగం ఉంటుంది. కాబట్టి దీనికి మా ఎమ్మెల్యే గారు ఈ ఫౌండేషన్ వాళ్ళు చేసిన సాయానికి మా డివిజన్కు తప్పకుండా చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా నమస్కారం.
మా విద్యార్థుల మీద నాకు కొద్దిగా అసంతృప్తి ఉంది ఈ సంవత్సరం. చెప్పాలా, నేను మీ అందరూ కూడా 10 సంవత్సరం బాగా డెవలప్ చేయాలి, స్కూల్స్లు కానీ మొట్టమొదటి స్కూలే డెవలప్ చేయాలని ప్రయత్నం చేశాను. మీరు అడిగినటువంటి అన్నీ కూడా ఏది అడుగుతుంది, మా కరెంట్ బిల్ లేదంటే కూడా మొట్టమొదటిసారి ఒక సోలార్ తీసుకురాగలిగాను. స్కూల్ బిల్డింగ్ అంటే స్కూల్ బిల్డింగ్ మళ్ళీ కొంతమంది దాతలను తీసుకొచ్చి మళ్ళీ అక్కడ ఒక కంప్యూటర్ పెట్టించాం. ఈ కంప్యూటర్ ద్వారా కూడా ఇప్పుడు చెప్పినట్టు పెద్దలు చెప్పినట్టు కంప్యూటర్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేశారు, 10/10 తెచ్చుకున్నటువంటి విద్యార్థులు మన కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో 1500 మంది ఉన్నారు. 10/10 తెచ్చుకుందామని మీటింగ్ పెట్టి విద్యార్థులకు మీకున్నటువంటి గురువుల దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టి 10/10 తెచ్చుకోండి, 10/10 తెచ్చుకున్న వాళ్ళకు 1,00,000 రూపాయల డొనేషన్ ఇచ్చి మేము చదువుకోవడానికి ఇంకా పెంపొందిస్తానంటే ఈ సంవత్సరం ఒక్కరు రాలేదు. గురువులు కూడా ఆలోచన చేసుకోవాలి. పోయిన సంవత్సరం 15 మంది వచ్చారు, ఈ సంవత్సరం రాలేదు. విద్యార్థులు అనే వాళ్ళు తల్లిదండ్రులు చాలా బాధపడి చాలా కష్టపడి మీరు స్కూల్ చదువుకునే ప్రయత్నం చేస్తారు. మీరు ఇక్కడ మేము మాట్లాడుతుంటాం, మీరు ముచ్చట్లు పెడుతుంటారు. అక్కడ చూడండి మా బాబు ఎట్లా, ఆడపిల్లలు ఎట్లా ఉన్నారు, మా పిల్లలు ఎట్లా ఉన్నారు చూడండి. ఇది అనమాట. నేర్చుకునేటటువంటి ఎవరన్నా పెద్ద మనుషులు స్పీచ్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా ఆలోచించేసుకోవాలి. ఎందుకు ఇస్తాం, మీ కొరకే ఇస్తాం, మీరు బాగుపడాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి విద్యావంతులుగా ఎదగాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. మీకు ఇంత మంచి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టించాం. ఇప్పుడు అక్కడ కావాలంటే అక్కడ బిల్డింగ్ కట్టించాం, మళ్ళీ ఇంకో బిల్డింగ్ కావాలంటే కట్టిస్తాం. మీరు చదువుకోవాలి. ఈ సంవత్సరం 10/10 ఈ స్కూల్లో ఎంతమంది తీసుకొస్తారో చెప్పండి. 10/10 వచ్చిన వాళ్ళు ఎంతమంది వస్తారు? పట్టుదల కావాలి. పట్టుదల ఉంటే అబ్బాయిలు అయితే 10/10 తెచ్చుకునే ఆలోచన లేరా మీరు? 10/10 తెచ్చుకున్నటువంటి 10th class పిల్లలు నేను 1 లాక్ రూపాయి ఇచ్చి వాళ్ళకు ఉన్నటువంటి కాలేజీలో కూడా నేను తప్పించి కాలేజీలో జాయిన్ చేయించే బాధ్యత కూడా నేను తీసుకుని చెప్పాను. నేను గురువులు కూడా టీచర్స్ కూడా చెప్తా ఉన్నా, దయచేసి ఒక విద్యను చేసేటప్పుడు వాళ్ళు 10/10 స్కూల్ కూడా చేయండి, మీరు ప్రయత్నం చేయండి. మీరు నెగ్లెక్ట్ చేస్తే పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి. ఇప్పటికీ రకరకాలుగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. నెలకు సంవత్సరానికి 40 లక్షల రూపాయలు పెట్టి నేను బ్యాగులు ఇచ్చాను 4 ఏళ్ళు. ఒక్క నెలకు సంవత్సరానికి 40 lakhs. మీరు చదువుకుంటే ఇంకా తీసుకురాగల నా సొంతం డబ్బు పెట్టి స్కూల్ బిల్డింగ్లు కట్టించాను. ఒక్కొక్క స్కూల్ బిల్డింగ్ 2 కోట్లు 3 కోట్ల బిల్డింగ్ కట్టించాను. సరే, ఇప్పుడు మా ఎంఈఓ గారు చెప్పారు, ఇప్పుడు ఆ స్కూల్కి వచ్చి మధ్యాహ్నం మా ముద్దమని అన్నట్టు దాన్ని కట్టించడంలో పెద్ద పని కాదు, దానికి పర్మిషన్ ఇచ్చేది మీ డిపార్ట్మెంట్. నేను ఎంఈఓ గారు చెప్తున్నాను, మీరు మా ముందు పెట్టి ఆ బాత్రూమ్ బాగాలేవు అవి బాగాలేవు, మీరు ఎస్టిమేషన్ తయారు చేసి అయ్యా ఒక 50 లక్షలు ఈ బిల్డింగ్ అవుతుంది, ఇది మీరు కట్టియండి అంటే కట్టించే బాధ్యత నాది.
దాని ఎస్టిమేషన్ ఎవరు తయారు చేయాలి? నేను కాదుగా తయారు చేసేది. మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మీకున్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు ఇప్పుడు దాని డిమాలిషన్ ఆర్డర్ తీసుకొచ్చారు, జేఎన్టీ డిమాలిషన్ ఆర్డర్ తీసుకొచ్చారు అని చెప్తున్నారు. ఆ డిమాలిషన్ ఆర్డర్ తీసుకొచ్చినప్పుడు దానికి ఎన్ని పైసలు అవుతాయి? బిల్డింగ్కి ఎన్ని ఫ్లోర్లు కడతారు? 2 ఫ్లోర్లు కడతారా? 3 ఫ్లోర్లు కడతారా? ఎంత ఎస్టిమేషన్ అవుతుంది అనేది అఫీషియల్గా మీకు లెటర్ ఇస్తే, ఇటువంటి కృష్ణశెట్టి అటువంటి వాళ్ళు దాతలు చాలా మంది ఉన్నారు మన దగ్గర, ఎవరితో కట్టిస్తారు. మీరు ఇప్పటికైనా 2 కోట్ల రూపాయలు ఇప్పుడు గవర్నమెంట్ శాంక్షన్ చేసిందని చెప్తున్నారు. ఒకటి అల్లాపూర్కి, ఒకటి ఉన్నటువంటి బాలానగర్కు, బుషాపేటకు. మరి దాని ఎస్టిమేషన్ 30 లక్షలు 50 లక్షల బిల్డింగ్ కాదు. మీరు ఏదో ఏదో 2 కోట్లు డిక్లేర్ చేసాం తలా అంటే కాదు. అది ఒక బిల్డింగ్ కట్టాలంటే 2, 2.5 crores 3 crores అయితే అన్ని అంగు అబాటాలతో మనం మీరు కూకట్పల్లిలో గర్ల్స్ స్కూల్ కట్టించాం, 2 crores అయింది. అన్ని ఇచ్చాం, కంప్యూటర్లు ఇచ్చినాం, అవి ఇచ్చాం. రాజీవ్ గాంధీ నగర్ కట్టించాం, దానికి 2 crores అయింది. ఫిరోజ్గూడలో కట్టించాం, 2 కోట్లు అయింది దానికి. ఒక్కొక్క స్కూల్స్కు కోట్ల రూపాయలు పెట్టి స్కూల్ కట్టించినప్పుడు అక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకు బాత్రూమ్లు కావాలి, టీచర్స్కు బాత్రూమ్లు కావాలి. నీ గవర్నమెంట్ పైసలు అవసరం లేదు, నా ఫ్రెండ్స్ ద్వారా కట్టించే బాధ్యత నేను. 2 కోట్లు పెడతావా, 10 కోట్లు పెడతావా? నేను మీ వాళ్ళకి చాలాసార్లు చెప్పి చెప్పి వదిలిపెట్టిన ఎంఏ గారు, నేను మళ్ళీ మీకు ఇలా మళ్ళీ ఇస్తున్నాను. ఇప్పుడు పక్కకున్నటువంటి అంజయ్య నగర్లో ఒక స్కూల్, మన స్కూల్ ల్యాండ్. నేనున్న రోజులు స్కూల్లో గుడిసెలు వేయలేదు, మళ్ళీ నిన్న మొన్న గుడిసెలు వేసారని చెప్పి మా వాళ్ళు వస్తున్నారు. మీ స్కూల్లో గుడిసెలు వేస్తూ ఉంటే, ప్రైవేట్ వాళ్ళు వచ్చి కబ్జా పెడతా ఉంటే మనం పట్టించుకోకపోతే ఎట్లా పరిస్థితి? నేనున్న రోజులు దాన్ని కాపాడాను. ఈ 3 రోజుల నుంచి గుడిసెలు వేసారు స్కూల్లో. మీరు అడగండి రెడీ, 3 గుడిసెలు ఉంటే నేను మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను. ఇదే బాధ్యత ఎవరు తీసుకోవాలి? అక్కడ ఉన్నాడు ప్రిన్సిపాల్ తీసుకోవాలి, కంప్లైంట్ వేయాలి, డిమాలిషన్ చెప్పేయాలి. స్కూల్ పిల్లల ల్యాండ్ కబ్జాలు పెడుతుంటే మనం ఊరుకుంటే ఎట్లా? అవసరమైతే క్రిమినల్ కేసులు పెట్టండి, లోపల పడేయండి. విద్యార్థులకు ఇక్కడ అన్యాయం జరిగింది, ఏదైతే విద్యార్థులకు సంబంధించినటువంటి ల్యాండ్ కబ్జాలు అయితే వదిలిపెట్టే మాధవరం కృష్ణారావు కాదు, అది మీరు ఖచ్చితంగా తీసుకోండి. కాబట్టి నేను విద్యార్థులకు చెప్తాను, తల్లి, మీ తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివిస్తున్నారు మిమ్మల్ని. మీరు బాగుపడితేనే తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం ఉంటుంది. మీరు కష్టపడి చదువుకోకపోతే తల్లిదండ్రులు ఇబ్బంది అవుతుంది. ఇవాళ చదువు ఉంటేనే ఉద్యోగం వస్తుంది, చదువు ఉంటేనే పిల్లలు వస్తున్నారు. ఇవాళ రేపు చదువు లేకపోతే పిల్లనిచ్చేటోడు లేడు, చదువు లేకపోతే కూడా పిల్లలు చేసుకుంటోడు లేడు. ఇంతకుముందు లేకుండే, అంతకుముందు మా ఇంతకుముందు చెప్పింది తను గొప్పగా. అంతకుముందు మేము చదువుకున్నప్పుడు ఎవరు ఎంత డెవలప్మెంట్ చేస్తుంటే మేము ఎక్కడో వెళ్ళిపోతుంటే ఆ రోజున కానీ బుక్ ఇప్పించేటోడు లేడు. మీకు బుక్కులు కావాలన్నా, బ్యాగులు కావాలన్నా, స్కూల్ బిల్డింగ్లు కావాలన్నా, ఏది కావాలన్నా మీ ఎమ్మెల్యే కట్టిస్తాడు. మీరు చదువుకోండి అంతే, బ్రహ్మాండంగా చదువుకోండి, ఒక పేరు తీసుకురండి. కూకట్పల్లిలో పేరు తీసుకురాగలిగితే బ్రహ్మాండమైనటువంటి వేరే కాన్షియన్స్లో మనం ఆ రోజున ఇంతకుముందు మీ మల్లయ్య గారు చెప్పినట్టు ఆ రోజు నేను బ్యాగులు ఇచ్చేపటికే, బుక్కులు ఇచ్చేపటికే అప్పుడున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ దాన్ని స్పందించి మన అన్ని స్కూళ్ళకు ఫ్రీగా బుక్కులు ఇచ్చింది.
అటువంటి మాసవంటి వాళ్ళం దాతలము మన 10 రూపాయలు విద్యార్థులకు సాయం చేయాలని ఎందుకు అనుకుంటాం? మీ భవిష్యత్తు బాగుండాలి. నువ్వు కృష్ణశెట్టికి ఏం కారణం? వాళ్ళ భార్య పిల్లలు లేరా? మంచి ఆలకించుకుంటాడు. మీకు ఎందుకు ఇస్తున్నారు? మీ అంటే నిరుపేద పిల్లలకు సాయం చేస్తే బతికిన రోజులు ఒక మంచి తృప్తి ఉంటుందనే ఆలోచనతోనే అంత పెద్ద ఆయన మీ దగ్గరకు వచ్చి మీకు ఇస్తున్నారు అన్నప్పుడు చదువుకోవాలి. నేను 8 కంప్యూటర్లు కావు, మేము నిజంగా చదువుకున్నాము, మాకు 8 కంప్యూటర్లు కావు, ఇంకొక 100 కావాలన్నా నిజంగా మీ ఎడ్యుకేషన్ చూసి మీరు నేర్చుకున్న చూస్తే ఇంకా 100 ఇప్పించడానికి అటువంటి దాతలు కృష్ణశెట్టి దాతలు 100 మంది ఉన్నారు మన దగ్గర. నేర్చుకుంటారుగా 3 నెలల్లో షూర్. మీరునైనా మీకు మీరు ఎప్పుడైనా ఒక మనిషి బాధతో చెప్పినా కోపంతో చెప్పినా మీ ఆశీర్వాదం కింద తీసుకోండి. మీ భవిష్యత్తు కొరకే మేము మాట్లాడతాం, అవునా కదా? కాబట్టి మీరు పట్టుదలతో చేసుకోండి, పట్టుదలతో ముందుకు రండి. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు అయ్యారు, కలెక్టర్లు అయ్యారు. కాబట్టి నేను గవర్నమెంట్ చదువు అనుకున్నా కూడా చిన్న చదువు అనుకోదు, గవర్నమెంట్ చదువే బ్రహ్మాండ చదువు నేర్పిస్తున్నారు మన టీచర్స్. ప్రైవేట్ స్కూల్లో ఏం చేస్తారు తెలుసుగా, మీకు డబ్బులు ఇవ్వకపోతే ఆ రోజు సాయంత్రం కూర్చోబెడతారు. మన టీచర్స్ ఎంతో కష్టపడి మీరు బాగుండాలంటే వాళ్ళకు కూడా పేరు వస్తుంది, మీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది. మాకు కూకట్పల్లి కాన్షియన్స్లో 10/10 200 1500 మంది చదివిన ఒక 200 300 మంది 10/10 వచ్చిందంటే మాకు కూడా ఆనందం అనిపిస్తుంది. అది మీదే ఉంది. మీకు ఎవరైనా ఆఫీసర్లు ఇవ్వకపోతే నాకు ఫోన్ నెంబర్ పంపండి, నేను మాట్లాడతాను. ఎందుకంటే అల్లాపూర్లో ఉర్దూ స్కూల్ మీడియానికి 2.5 కోట్లు ఇచ్చిన, ల్యాండ్ ఇచ్చిన, తెలుగు మీడియానికి 2.5 కోట్లు ఇచ్చిన, ల్యాండ్ ఇచ్చిన, దానికి పర్మిషన్ మీరు ఇవ్వలేకపోతున్నారు ఈ రోజు వరకు. ఎంత దుర్మార్గం చెప్పండి. 2.5 crore 5 crores rupees మేము ఈ రోజున శాంక్షన్ ఇచ్చి, అది గవర్నమెంట్ డబ్బు కాదు, అది ల్యాండ్ సుమారు 200 నుంచి 300 కోట్ల రూపాయల ప్రాపర్టీ ల్యాండ్ ఇస్తే దానికి పర్మిషన్ లేదు. సో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఎంపీఓ గారు మీరు కొత్తగా వచ్చారు కాబట్టి నాకు ఇక్కడనే కాదు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఇంకా 14-15 బిల్డింగ్లు కట్టాలి. మూసాపేటకు సంబంధించింది 3500 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. అక్కడ స్కూల్ ల్యాండ్ లేదు, దానికి 2 ఎకరాలు ఇచ్చిన. మీరు పర్మిషన్ ఇవ్వండి, నీ బిల్డింగ్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. చాలామంది విద్యార్థులకు చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా నేను స్కూళ్ళకు డొనేట్ చేస్తామన్నటువంటి వాళ్ళు చాలామంది నా దగ్గర ఉన్నారు. నేను కట్టించే బాధ్యత నాది, కట్టించాను, కట్టిస్తాను కూడా. కాబట్టి ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా ల్యాండ్ ఎక్కడన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మా కార్పొరేటర్ గారు బ్రహ్మాండంగా మీకు ఏదంటే అది చేస్తూనే ఉంటాడు ఇక్కడ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.